2 రోజుల పాటు తీవ్ర ఘర్షణలతో అట్టుడికిన నేపాల్లో సైన్యం రంగంలోకి దిగడంతో పరిస్థితి మెరుగుపడింది. కాఠ్మండు సహా పలు నగరాల్లో కర్ఫ్యూ కొనసాగుతోంది. మళ్లీ ఘర్షణలు చెలరేగకుండా భద్రతా దళాలు గస్తీ నిర్వహిస్తున్నాయి. జన్జెడ్ ఉద్యమంలో భాగంగా ఆందోళనకారులు నిప్పుపెట్టిన వాహనాలు, కాలి బూడిదైన దృశ్యాలు కాఠ్మండు వీధుల్లో దర్శనమిస్తున్నాయి. నేపాల్లో రాజకీయ అస్థిరత నేపథ్యంలో సరిహద్దుల్లో భారత ప్రభుత్వం హై అలర్ట్ ప్రకటించింది. నేపాల్లో సామాజిక మాధ్యమాల నిషేధంపై మొదలై హింసాకాండకు దారితీసిన జన్జెడ్ ఉద్యమం సైన్యం రంగంలోకి దిగడంతో సద్దుమణిగింది. నేపాల్ రాజధాని కాఠ్మండు సహా పలు నగరాల్లో కర్ఫ్యూ కొనసాగుతోంది. హింసాత్మక ఘటనలు చెలరేగకుండా నిర్బంధ ఆదేశాల్ని సైన్యం జారీ చేసింది. కాఠ్మండూలో 2 రోజుల పాటు జరిగిన ఆందోళనల్లో కాలిపోయిన వాహనాలు, భవనాల దృశ్యాలు దర్శనమిస్తున్నాయి. నేపాలీ మీడియా సంస్థ కాంతిపూర్ టీవీ ప్రధాన కార్యాలయం నుంచి పొగలు వెలువడుతున్నాయి. నేపాల్ పార్లమెంటు భవనం ధ్వంసమైనట్టు కనిపిస్తోంది. ప్రధాని పదవికి కేపీ ఓలీ రాజీనామా తర్వాత మంగళవారం రాత్రి 10 గంటలకు నేపాల్లో భద్రతా కార్యకలాపాలకు ఆ దేశ సైన్యం నాయకత్వం వహించింది. పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చేందుకు కాఠ్మండు, లలిత్పూర్, భక్తపూర్ నగరాలతో సహా దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో ఆంక్షలు విధించింది. జన్జెడ్ ఉద్యమాన్ని ఆసరాగా చేసుకుని కొన్ని సమూహాలు సాధారణ పౌరులకు, ప్రజా ఆస్తులకు తీవ్ర నష్టం కలిగించడంపై నేపాల్ సైన్యం ఆందోళన వ్యక్తం చేసింది. దోపిడీలు, విధ్వంసాలు వంటి అవాంఛనీయ ఘటనల్ని నివారించడానికి దళాల్ని ఎక్కడికక్కడా మోహరించినట్టు తెలిపింది. అత్యవసరమైతే తప్ప ఇళ్ల నుంచి బయటకు రావద్దని ప్రజలకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. సామాజిక మాధ్యమాలపై నిషేధంతో మొదలై 2 రోజుల పాటు సాగిన జన్జెడ్ ఉద్యమం నేపాల్లో హింసాత్మక ఘటనలకు దారితీసింది. ఉద్యమం కాస్త అవినీతిపైకి మళ్లీ రాజధాని కాఠ్మండు అగ్నిగుండమైంది. ప్రభుత్వం రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ యువత భారీగా హింసకు పాల్పడ్డారు. పార్లమెంటు, సుప్రీంకోర్టు అధ్యక్షుడు, ప్రధాని నివాసాలు సహా పలువురు మంత్రుల ఇళ్లకు నిప్పు పెట్టారు. మంత్రులపై దాడులు చేశారు. పోలీస్ స్టేషన్లు, పార్టీల కార్యాలయాలకు నిప్పు పెట్టారు. కాంతిపూర్ టీవీ కార్యాలయంపైన దాడి చేశారు. ఆందోళన హింసాత్మకంగా మారడంతో సైన్యం సూచన మేరకు ప్రధాని కేపీ శర్మ ఓలీ సహా పలువురు మంత్రులు రాజీనామా చేశారు. సైన్యం రంగంలోకి దిగి సమస్యాత్మక ప్రదేశాల్లో గస్తీ నిర్వహిస్తోంది. మరోవైపు నేపాల్లో రాజకీయ అస్థిరత నేపథ్యంలో సరిహద్దుల్లో భారత ప్రభుత్వం అప్రమత్తత ప్రకటించింది. నేపాల్లోని భారతీయుల రక్షణ కోసం చర్యలు చేపట్టింది.